ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావా జగన్? చంద్రబాబు గారి ఇంటి గేటుకి దళితుల్ని గ్రామ బహిష్కరణ చేస్తే దాని మీద ఉద్యమం చేసి చలో ఆత్మకూరు పిలిపిస్తే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర గేట్లకి తాళ్లు కట్టి బయటికి రాకుండా అడ్డుకుంది ఎవడు? ఇదే ప్రజాస్వామ్యం అంటే. నీకు అధికారం ఉందనే కదా నువ్వు ఆ రోజు నా విధంగా చేసింది. సాక్షాత్ అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని ఇంటికి గేట్లు కట్టి బయటికి రాకుండా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది నువ్వు. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యాన్ని గగ్గోలు పెడుతున్నావు. రఫా రఫా అని చెప్పి నరకండి అని చెప్పి చెప్తుంది నువ్వు, నీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. అసలు సిగ్గుందా నీకు? అదేమంటే సినిమాల్లో డైలాగులు పోస్టర్లు పట్టుకుంటే తప్ప అని అడుగుతున్నావు ఇందాక. ఖచ్చితంగా తప్పే. సినిమాలో రఫా రఫా నరకండి అని చెప్తే అదంటే తప్ప అని మాట్లాడతావా? సినిమా అనేది వినోదం కోసం, ఆ మూడు గంటలు ఆ రెండున్నర గంటలకు సంబంధించిన అంశం. సమాజాన్ని ప్రేరేపితం చేసే అంశాలు ఏమైనా ఉంటే అంతటితో మర్చిపోవాలి, కానీ బయటకు వచ్చినాక చేయరు. సినిమాల్లో హత్యలు ఉంటాయి, అత్యాచారాలు ఉంటాయి, రకరకాల అలజడులు ఆందోళనలు ఉంటాయి. అవన్నీ లోపల చూసి వచ్చి బయట చేస్తారా? తప్పు లేదంటావు అప్పుడు నువ్వు చెప్పేది. సిగ్గుందా? అసలు సమాజానికి ఏమి నేర్పించబోతున్నావు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసి? మొన్న చూసాము, మొన్న అంతకుముందు గతంలో ప్రెస్ మీట్ లో మాట్లాడావు, రఫా రఫా అని సినిమాలో డైలాగ్ పెడితే తప్పేంటని. ఈ రోజు కూడా అదే మాట్లాడావు. ఎవడన్నా చెప్తాడా? సినిమాలో హింస ఉంటది, అన్నీ ఉంటాయి, అంతటిగా అప్పటికే పరిమితం, కానీ బయటకు వచ్చేయమని చెబుతావు సమాజంలో.